Hi అండి, నేనైతే all in one Gayathri vlogs తోటి మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు కృష్ణాష్టమి కదా, మా ఇంట్లో ఎలా జరిగింది అనేది నేను చూపిస్తున్నాను. గుళ్ళో ఎలా జరిగిందో కూడా అభిషేకం కూడా చూపిస్తాను. కానీ మీరందరూ ఎలా జరుపుకున్నారు? కృష్ణాష్టమి అంటే చాలా పండుగ పర్వదినం. అందరూ ఊట్లు కొడతారు. కొంతమంది కన్నయ్యని పిల్లలున్న వాళ్ళైతే కృష్ణుణ్ణి రాధమ్మని కూడా రెడీ చేస్తారు. మరి మాలాగా మేము కూడా ఇంట్లో రాధమ్మని చేశాను. మీరు కూడా ఆ షార్ట్ ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే మా రాధమ్మని కూడా చూసేసేయండి. ఇప్పుడు మనం కొన్ని విషయాలైతే కృష్ణుడి గురించి తెలుసుకుందాం. శివరాత్రి పరమశివునికి ప్రత్యేకం, నవరాత్రి అమ్మవారికి, శ్రీరామనవమి రామనవమి అని అంటారు శ్రీరామచంద్రునికి, స్కందషష్ఠి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేకం కదా, మనం చూస్తూ ఉన్నాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే సాయినాథాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే.
పాట బాగుంది కదా, ఈసారి మళ్ళీ ఎప్పుడైనా ఫుల్ లెంత్ పాట మీ గురించి పెడతాను. శ్రీకృష్ణుని గురించి అద్భుతమైన సమాచారం. శ్రీకృష్ణుడు ఐదు వేల సంవత్సరాల రెండు వందల యాభై రెండు సంవత్సరాల క్రితం జన్మించారు. తరాలు మారినా యుగాలు మారినా మనం మటుకు ఆ కన్నయ్యని మటుకు మనం మటుకు వదులుకోలేకపోతున్నాం. ఆ అనుభూతే వేరు. మాసం శ్రావణ మాసం, తిథి అష్టమి, నక్షత్రం రోహిణి, వారం బుధవారం, సమయం సున్నా, జీవితకాలం నూట ఇరవై ఐదు సంవత్సరాల ఎనిమిది నెలల ఏడు రోజులు. శ్రీకృష్ణుణ్ణి వివిధ ప్రాంతాల్లో వివిధ నామాలతో పూజిస్తారు. అవి మధురలో కన్నయ్య, ఒడిశాలో జగన్నాథ్, మహారాష్ట్రలో విఠల్, రాజస్థాన్లో శ్రీనాథుడు, గుజరాత్లో ద్వారకాధీశుడు, ఇంకా రామ్చోడ్, ఉడిపి, కర్ణాటకలో కృష్ణయ్య, కృష్ణ అంటారు. జన్మించిన తండ్రి వసుదేవుడు, జన్మనిచ్చిన తల్లి దేవకి, పెంచిన తండ్రి నందుడు, పెంచిన తల్లి యశోద, సోదరుడు బలరాముడు, సోదరి సుభద్ర. జన్మస్థలం మధుర. భార్యలు కొంతమంది గురించి పేర్లు తెలుసుకుందాం. రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళింది, మిత్రవింద, నగ్నజిత్, భద్ర, లక్ష్మణ. శ్రీకృష్ణుని మేనమామ కంసుడు. శ్రీకృష్ణుడు దట్టమైన నీలపు రంగు కలిగిన శరీరంతో పుట్టాడు. తన జీవితంలో మొత్తంలో తనకి నామకరణ జరగలేదు. గోకులమంతా నల్లనయ్య, కన్నయ్య అని పిలిచేవారు. నల్లగా పొట్టిగా ఉన్నాడని పెంచుకున్నారని కృష్ణుణ్ణి అందరూ ఆట పట్టిస్తూ ఉండేవారు.
శ్రీకృష్ణుడు వేరు కాదు, భగవద్గీత వేరు కాదు. కలియుగంలో భగవద్గీతలో మనం ఒక్కటి గమనించవచ్చు. అర్జున ఉవాచ, సంజయ ఉవాచ, ధృతరాష్ట్ర ఉవాచ అని ఉండి కృష్ణ ఉవాచకు బదులుగా భగవానువాచ అని ఉంటుంది. దీనిని బట్టి మహావిష్ణువు పరిపూర్ణ అవతారంగా కృష్ణావతారాన్ని చెప్పవచ్చు. నేటి రోజులలో కూడా శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారిని పరమాచార్య పెరియావ్ నడిచే దేవుడని అంటారు తప్ప ఆ పేరుతో చెప్పరు. అది మనం ఆ వ్యక్తికి ఇచ్చే గౌరవం అని తెలియచేస్తుంది. ఇక మనం నిన్నటి రోజున ఒక అష్టమి తిథిని మనం కృష్ణాష్టమిగా జరుపుకున్నాం. ఇక్కడ వైష్ణవులు అంటే మనకు అయిపోయిన తర్వాత మరుసటి రోజున కృష్ణాష్టమి జరుపుకుంటారు. లక్ష్మీదేవితో కూడినదిగా జరుపుకుంటారు. మధురలో కారాగృహంలో కృష్ణుడు జన్మించాడు. ద్వారకాలోని గోకులంలో నందుని ఇంట పెరిగి ద్వాదశ జ్యోతిర్లింగమైన సోమనాథునికి దగ్గరలో ప్రతాప్ఘర్లో ముక్తిని పొందాడు. ఇక్కడ మనకి ఒక విషయం అయితే తెలుసు. అభిషేకాలు, పూజలు, పువ్వులు, పండ్లు అన్నీ కూడా మనకు తెలుసు. ఆయన స్నేహానికి కూడా ఎంత మంచి నిర్వచనమో మనందరికీ తెలుసు. కుచేలుడంటే ఆయన స్నేహానికి ఆయన ఎంత ప్రాధాన్యం ఇచ్చారో మనందరికీ కూడా ఆయనే ఆదర్శం. ఇంకా శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు దేవకి ఎనిమిదవ గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో సంధ్యాకాలం యందు శుక్లపక్ష సం శ్రావణ మాసంలో బహుళపక్ష రోహిణీ నక్షత్రం కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయంన కంసుడి చెరసాలలో జన్మించాడు. ఈ విషయం అందరికీ కూడా తెలిసిన విషయమే. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణుడు కన్నయ్య ఎన్నో అద్భుతాలు సృష్టించాడు, ఎన్నో కష్టాలు పాలయ్యాడు. అవన్నీ మనకి ఒక అద్భుతమైన లీలలే చెప్పచ్చు. ద్రౌపదిని వస్త్రాపహరణం నుంచి కూడా కాపాడాడు. రాజ్యం నుండి వెడలగొట్టినప్పుడు పాండవులకు తోడుగా నిలిచారు. పాండవులకు తోడుగా ఉండి కురుక్షేత్రంలో విజయం వరించునట్టుగా చేశాను. ఎంతో ముచ్చటగా నిర్మించుకున్న ద్వారకా నగరం ఇప్పుడు మనం చూస్తూనే ఉంటాం. ద్వారకాలో మునిగిపోయేటప్పుడు ఆయన స్వయంగా చూసెను. అడవిలో జర అనే వేటగాడి చేతిలో మరణించెను. శ్రీకృష్ణుడు ఎప్పుడూ కూడా అద్భుతాలు చేయలేదు. అతని జీవితం విజయవంతమైనదేమీ కాదు. జీవితంలో ఒక్క క్షణం కూడా ఎటువంటి సంఘర్షణ లేకుండా ప్రశాంతమైన జీవితం కూడా గడిపింది లేదు. జీవితపు ప్రతి మలుపులోనూ సంఘర్షణలు మాత్రమే ఎదుర్కొన్నారు. ఎన్ని విషయాలకు కూడా అంటే మనం ఎన్ని కష్టాలు పడుతున్నా ఆ భగవంతుడు ఉదాహరణే కదా మనకి. నిజంగా చెప్పాలనంటే నా గొంతులోంచి మాటలు కూడా రావట్లేదు, నిజంగా ఆయన అద్భుత లీలలు వింటూ ఉంటే. జీవితంలో ప్రతి వ్యక్తిని, ప్రతి విషయాన్ని బాధ్యతతో ఎదుర్కొని చివరికి దేనికి ఎవరికి అంకితం అవ్వలేదు. అతను గతాన్ని భవిష్యత్తుని కూడా తెలుసుకోగల సమర్థుడు అయినప్పటికీ తన ఎప్పుడూ వర్తమానంలోనే బ్రతికేవారు. ఆయన అతను అని ఇంత సంబోధిస్తున్నాను కదా, అంటే శ్రీకృష్ణుడు. ఇంకా అతని జీవితం మానవాళికి ఒక నిజమైన ఉదాహరణ కదా. శ్రీరాముడు కూడా అంతే. సీతాదేవితో పాటు ఆయన వెళ్తూ ఉంటే సీతమ్మ వారు కూడా ఆయనతోటి అడవిలోకి వనవాసానికి వచ్చింది. మనకి దేవుళ్ళే ఇంత ఉదాహరణగా ఉన్నప్పుడు మనం ఏంటి, మనం ఎంత చిన్నవాళ్ళం. ఈ కలియుగంలో మనం ఎన్ని చేసుకుంటే ఎన్ని కష్టాలు పడుతున్నామని బాధపడుతున్నాం, కానీ ఏం చేసుకున్నామో, ఏం చేస్తే మనకి ఉపశమనం లభిస్తుందని ఏ రోజున ఒక్క మనిషి కూడా ఆలోచన చేయడు. బ్రహ్మదేవుడు గోవులను బంధించిన సమయంలో ఆయా లేగదూడలు గోపబాలురు ఆకారాలు తానే ధరించి అన్నీ తానే అయి ఆ లీలల గోపాల బాలుడు తమ గోకులానికి తిరిగి బయలుదేరాడు. తన విశ్వరూపాన్ని పలు సందర్భాలలో చూపించినప్పటికీ ప్రత్యేకించి అర్జునకు కురుక్షేత్ర సంగ్రామంలో చూపి భగవద్గీతని జగతికి అందించిన మహానుభావుడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడి జన్మాష్టమి మనం ఎలా జరుపుకున్నాం, ఎంత ఆనందంగా జరుపుకున్నాం, భగవంతుడి దగ్గర మనకు మనం ఎంత దగ్గర అయ్యామనేదే ఇక్కడైతే నేను అనుకుంటున్నాను. నాకు తెలిసిన కొద్దిపాటి విషయాలు మీతో పంచుకున్నా. నాకు ఇక్కడ కళ్ళెంబడి నీళ్ళు కూడా వస్తున్నాయి. ఇక్కడ తిథి కృష్ణాష్టమి, అష్టమి రోహిణి నక్షత్రం కలిసి వచ్చి సోమవారం కానీ లేదా బుధవారం కానీ అయితే మరీ విశేషమైన రోజ రోజు అని గ్రంథాల ద్వారా తెలుస్తోంది. నేను ఇప్పటి వరకు చెప్పింది మీకు చాలా ఉపయోగపడుతుందని, తెలియని వాళ్ళకి తెలుస్తుందని నేను ఈ చిన్ని ప్రయత్నాన్ని చేశాను మా కన్నయ్య అనుగ్రహంతో. మరి నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. బాయ్.